ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు సందేశాన్ని మొదలు పెడుతున్నాను. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, తప్పకుండా ఒక్కసారి ఈ సాయి చేతిని తాకి చూడు. నీవు అనుకునేటటువంటి శుభవార్త, నీవు వినేటటువంటి ఒక గొప్ప మార్గాన్ని నీకు తెలియజేస్తానని అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థాన్ని ఇప్పుడైతే తెలుసుకుందామండి. మొదటిసారి మన ఛానల్ను చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం తెలుసుకుందాం. ఈరోజు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా చూసిన వెంటనే నీ సాయి చెయ్యి తాకు. నీవు ఎదురుచూస్తున్నటువంటి శుభవార్తను నీవు ఎలా వినాలో తప్పకుండా నీకు ఒక మంచి మార్గాన్ని బోధిస్తాను. ఇది సాక్షాత్తు నీ షిరిడీ సాయి నీకోసం, నీ కన్నీటిని, నీ కష్టాన్ని చూడలేక నీ సాయి నీ కోసం పంపిస్తున్నటువంటి ఒక గొప్ప పిలుపు. నీ మనసుకు, నీకు మనోధైర్యాన్ని, ప్రశాంతతను చేకూర్చే విధంగా నీకు నేను ఎన్నో విధాలుగా ఎన్నెన్నో సందేశాలను, ప్రతి సూచనలను తెలియచేస్తూ వస్తున్నాను. నా భక్తుల హృదయం నాకు పెద్ద ఆలయం, అది మీకు కూడా తెలుసు కదా. అదే నాకు అసలైనటువంటి షిరిడీ కూడా. మీరు కూడా నన్ను మీ మనసులోనే ఒక పెద్ద ఆలయాన్ని కట్టి నిరంతరము కూడా సాయి సాయి అంటూ నా యొక్క నామాన్ని జపిస్తూ, నాపైన మీకున్నటువంటి భారాలు అన్నీ కూడా మోపుతూ, నేను ఉన్నాను, అంతా కూడా నేను చూసుకుంటున్నాను అనేటటువంటి ధైర్యంతో మీరు నాపై పెట్టినటువంటి భారాన్ని నేను ఏ రోజు కూడా విడిచిపెట్టను. ఎందుకంటే నా బిడ్డలపైన నాకు అమితమైనటువంటి ప్రేమ ఉంది కాబట్టి. మీకు నాపై ఉన్నటువంటి ప్రేమకు, భక్తికి నేను ఎప్పుడూ కూడా దాసోహం అయి ఉంటాను. మీరు పొరపాటు పడవద్దు. నేను మీ కష్టాలను చూడడం లేదు, మిమ్మల్ని గమనించడం లేదు. మీకు ఎదురయ్యేటటువంటి సమస్యల వలన నేను మీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాను అని ఎప్పుడూ కూడా భ్రాంతి చెందవద్దు. అలా ఎప్పుడైతే మీ మనసుకు అనిపిస్తుందో అప్పుడు మీరు ఒక మాయలో చిక్కుకున్నారు అని అర్థం. నేను లేకుండా మీరు ఎలా ఉంటారు చెప్పండి? అసలు తల్లి లేకుండా పిల్లలు ఎలా ఉంటారు? తల్లి నిరంతరము కూడా బిడ్డలను ఏ విధంగా అయితే జాగ్రత్తగా తన యొక్క సంరక్షణలో చూసుకుంటూ ఉంటుందో, నేను అంతే. నా బిడ్డలకు వచ్చేటటువంటి అపాయాలను ముందే తెలుసుకొని వారిని తప్పకుండా అనుసరిస్తూ, వారికి జరగబోయేది ముందే నాకు తెలుసు కాబట్టి అన్నీ నేను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉంటాను. మీకు కావాల్సింది ముందే ఇస్తే ఏదీ కూడా మీకు దాని గురించి సంపూర్ణంగా మీరు తెలుసుకోలేరు. అందుకే కొన్ని కొన్నిసార్లు ఆలస్యంగా అవుతుంది. అంతలోనే మీరు నా వలన ఏదో నష్టం వాటిల్లినట్టు నన్ను అపార్థం చేసుకోవద్దు. ముందు మీకు కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకో తెలుసా? మీ మనసులో నాకు గొప్ప చోటును కల్పించినందుకు. ఈ కలియుగంలో అందరూ కూడా అల్పాయుషులై ఉంటున్నారు. భక్తి భావాన్ని మర్చిపోతున్నారు. అవసరమే లేనటువంటి వాటిపై వ్యామోహాన్ని పెంచుకుంటున్నారు. మీ జీవితంలో అసలు ఏది ముఖ్యమో తెలుసుకోలేకపోతున్నారు. చివరికి ఏది పొందితే మీ జీవితానికి ఒక పరమార్థం ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోతున్నారు. కొందరు బంధాలపై, కొందరు ధనంపై, కొందరు అధికారంపై, ఇలా అర్థమే లేనటువంటి వాటిపై వ్యామోహాన్ని పెంచుకుంటూ శాశ్వతం కాని వాటి కోసం సమయాన్ని మొత్తం వృధా చేస్తూ అసలు ఏదైతే శాశ్వతమో దానిని మాత్రం పట్టించుకోకుండా మీ జీవితాలను చిందరవందర చేసుకుంటూ కాలాన్ని కూడా వృధా చేస్తున్నారు. మీ ప్రియమైనటువంటి గురువుగా, నీకు నచ్చినటువంటి తండ్రిగా, నీ యొక్క ఇష్టదైవానిగా చెబుతున్నాను. నా మాటను వింటారు కదూ? నేను చెప్పిన విధంగా మంచి మార్గాన్ని అనుసరిస్తూ నిరంతరము కూడా భక్తి భావాన్ని మీలో పెంచుకుంటారు కదూ? అవసరం లేని శాశ్వతం కాని వాటి కోసం పరుగులు తీయవద్దు. మీకు అదృష్టం కలిసి వచ్చినప్పుడు, మీకు ఇవ్వాలి అని రాసి ఉంచినప్పుడు ఏదీ కూడా ఆగదు. సృష్టిని చేసినటువంటి భగవంతుడు సృష్టిలో ఉన్నటువంటి జీవులకు ఏది కావాలో ఏది అవసరం లేదో ఆయనకు తెలియదంటారా? కాబట్టి ఇవ్వవలసినవి అన్నీ కూడా ఆయన ముందే నిర్ణయించి ఉంటాడు. వాటిని తప్పించడం ఎవరి తరం కాదు అని తెలుసుకోండి. ఈ బ్రతుకంతా కూడా కేవలం ఒక మాయ, ఒక భ్రమ. ఈ మాయలో మీ పాత్రను మీరు చక్కగా పోషించి ఈ భగవంతుణ్ణి మెప్పించి మోక్షాన్ని పొందండి. మీ సమస్యలను నా సమస్యగా తీసుకుంటూ మిమ్మల్ని ప్రతినిత్యము కూడా కంటికి రెప్పలా కాపాడుతూ వస్తున్నాను. అలాగే మిమ్మల్ని మీరు నా ముందు దుఃఖిస్తూ చేసేటటువంటి ప్రార్థనలు అవ్వచ్చు, అలాగే మీ సమస్యలను నాకు విన్నవించుకుంటూ మీరు ఎంత బాధపడుతూ ఉంటారో నేను చూస్తూనే ఉంటాను. ఆ క్షణం మిమ్మల్ని నా గుండెలకు హత్తుకుంటూ ఓదార్పును కూడా ఇస్తాను. కానీ నేను మీకు కనిపించకపోయినా నా స్పర్శను మీరు నా పూజా సమయంలో తప్పకుండా గుర్తిస్తారు. మరి నేను ఎప్పుడూ అలాంటి అనుభూతిని పొందనే లేదు బాబా అని అంటావేమో. నీవు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే నీ ఆలోచన విధానం కూడా ఉంటుంది. నీకు వచ్చినటువంటి కష్టం లేదంటే సమస్య ఏదైనా కానీ నీ చుట్టూ ఉండేటటువంటి మనుషుల గురించి, నీ బంధాల గురించి, సమాజం గురించి నీకు తెలియజేసేలా చేస్తుంది. కాబట్టి అందుకోసం నీవేమీ బాధపడనవసరం లేదు. అయితే నీకు నేను ఎప్పుడూ కూడా ఉన్నాను అనేటటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు సుమా. నిన్ను మోసం చేశారని నీవేమీ బాధపడవద్దు.
ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధైనా సుఖమైనా అదంతా కూడా నీకు కేవలం భగవంతుడు ఇచ్చిందే అని తెలుసుకో. దైవ మార్గాన్ని అనుసరించు. నేను నిన్ను రక్షించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను. నీవు చేయగలిగినంత వరకు చెయ్యి. భయపడకు. మనసును స్థిరంగా ఉంచుకో. నన్ను చూస్తూ ఉండు. అలాగే నా మాటలు వింటూ ఉండు. ఎప్పుడూ కూడా మంచి మంచి కథలను వింటూ ఉండు. మంచి పాటలను వింటూ ఉండు. నీ మనసుకు ఏదైతే ప్రశాంతంగా అనిపిస్తుందో ఆ పనులన్నీ కూడా హాయిగా చెయ్యి. నీ కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు ఏదో ఒక సేవ చేస్తూ నీ కర్తవ్యాన్ని ఎంతో బాధ్యతగా నిర్వర్తిస్తూ ఉంటావు. నీవు అడిగినవన్నీ కూడా నీ సాయి నీకు ఇస్తూనే ఉంటాడు. అలాగే నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా నీ సాయి ఎప్పుడూ కూడా క్షేమంగా కాపాడుతూ ఉంటాడు. నీవు తాకినటువంటి ఈ సాయి చేతిలో బ్రహ్మాండాలన్నీ కూడా ఇమిడి ఉంటాయి. వాటి నుండి నీకు ఏది కావాలన్నా కూడా ఈ సాయి నీకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. నీకు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మీకు నా యందు ఎంత విశ్వాసం అయితే ఉంటుందో నాకు కూడా మీ పైన అంతటి బాధ్యత, ప్రేమ కలిగి ఉంటాయి. మీరు అనుకోవచ్చు, కష్టం కలగగానే ఏమిటి బాబా నువ్వు ఇలా చేస్తావు, నీకు ముందే అన్నీ తెలుసు కదా, అయినా ఎందుకు బాబా మాకు ఇలా జరిగేలాగా అలా చూస్తూ ఉంటావు, అదేదో జరగము జరగక ముందే మాకు వచ్చేటటువంటి ఆపద నుండి మమ్మల్ని బయటపడవేయచ్చు కదా అని అడుగుతావేమో. అవన్నీ కూడా కేవలం నువ్వు చేసుకున్నటువంటి కర్మఫలాలను బట్టి ఉంటుంది. కాబట్టి అందుకు కర్త, క్రియ అన్నీ కూడా కాలమే వ్యవహరిస్తుంది. కాలాన్ని బట్టే మనము కూడా ముందుకు అడుగులు వేస్తూ ఉండాలి. అయినా నీకెందుకు అంత బాధ, నేను ఎప్పుడూ కూడా నీ వెనకే ఉంటున్నాను కదా. కొన్ని పరిస్థితులను మీరు కూడా అర్థం చేసుకోవాలి. మీకు తప్పకుండా మనోధైర్యాన్ని, శక్తిని నేను ఇస్తూనే ఉంటాను. ఏ వ్యక్తి, ఏ వస్తువు, ఏ విషయం, ఎలాంటి పరిస్థితి అయినా సరే నిన్ను దుఃఖానికి గురి చేయలేవు. నీవు ఏర్పరచుకున్నటువంటి భావాలు, అభిప్రాయాలు మాత్రమే నీ ఆలోచనలు కేవలం నిన్ను దుఃఖానికి గురి చేసేలా చేస్తాయి. ఈ సత్యాన్ని గుర్తించుకొని నీ జీవితాన్ని ఆనందంగా సాగించు. నీకు అండగా నీవు నమ్ముకున్నటువంటి నీ దైవాన్ని, నీ సాయిని నేనెప్పుడూ నీ వెనకే ఉంటాను. ఇది సత్యం. నీవు పూజ చేయలేకపోయినా, దేవాలయానికి వెళ్ళి నన్ను దర్శించలేకపోయినా నీ మనసులో మనసారా సాయి అని పిలువు చాలు. నీ సాయి అభయం తప్పకుండా నీకు అందుతుంది. మూడు రోజుల నుండి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలతో సతమతమైపోతూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోలేక నరకాన్ని అనుభవిస్తూ ఎక్కువగా ఆలోచించి అనారోగ్యానికి గురయ్యావు. తప్పకుండా ఈరోజు సాయంత్రంలోపు నీకు వచ్చినటువంటి ఆ అనారోగ్యం నీ నుండి తరిమి కొడతాను.
నా ఊదిని మంచినీటితో కలిపి సేవించు. తప్పకుండా ఆ వ్యాధి నీ నుండి పారిపోతుంది. మంచిగా మనస్ఫూర్తిగా నిండైనటువంటి మనసుతో ఆలోచించేటటువంటి విధానం నీకు కలగాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు తెలియజేసినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.